ఈ వీడియోలో మనం have to అనే హెల్పింగ్ వర్బ్ను ఉపయోగించి నెగిటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఎలా చెప్పాలనే దాని గురించి తెలుసుకుందాము. Have to అంటే తెలుగు అర్థం ఏంటంటే చేయవలసి ఉన్న పనులు. దీని యొక్క యూసేజ్ ఏ విధంగా ఉంటుందంటే, ఒక పనిని చేయనవసరం లేదా అని ప్రశ్నలు అడుగుటకు have to అనే హెల్పింగ్ వర్బ్ను ఉపయోగించి నెగిటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ చెబుతాము. దీని యొక్క ఫార్ములా ఏ విధంగా ఉంటుందంటే, don't plus subject plus have to, ఇది helping verb, plus verb one plus object. ఈ విధంగా దీని ఫార్ములా ఉంటుంది. Don't, D O do plus not, don't అవుతుంది అన్నమాట. ప్లస్ సబ్జెక్ట్, సబ్జెక్టు ప్రొనౌన్స్ ఏమొస్తాయంటే I, we, you, they లు సబ్జెక్టు ప్రొనౌన్స్గా వస్తాయి. ప్లస్ have to, ఇక్కడ I, we, you, దేలు సబ్జెక్ట్గా వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ డోంట్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది, ఇక్కడ have to అనే హెల్పింగ్ వర్బ్ వస్తుందన్నమాట. ప్లస్ వెర్బ్ వన్, దీన్నే base form of the verb అంటాము, లేదా present tense of the verb అని కూడా అంటాము. వెర్బ్ వన్ యొక్క ఫామ్ ఏ విధంగా ఉంటుందంటే బిల్ట్ నిర్మించుట, ఫెల్ట్ అనుకొనుట, గివెన్ ఇచ్చుట, హేర్డ్ వినుట. ఈ విధంగా వెర్బ్ వన్ యొక్క ఫామ్ ఉంటుంది. కొన్ని ఎగ్జాంపుల్స్ చేద్దాము. Don't I have to talk to her? నేను ఆమెతో మాట్లాడవలసిన అవసరం లేదా? Don't we have to consult you? మేము నిన్ను కలవవలసిన అవసరం లేదా? Don't they have to seek your help? వారు ఆవిడ యొక్క సహాయము కోరనవసరం లేదా? Don't you have to come here? నీవు లేక మీరు ఇక్కడకు రావలసిన అవసరం లేదా? ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే have to అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి నెగిటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఎలా చెప్పాలనే దాని గురించి తెలుసుకోగలుగుతారు. Thank you for watching this video.